అందరికీ నమస్తే, welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ vlog అయితే మన ఛానల్లో వారాహి అమ్మవారి నవరాత్రులకు ముందు, రేపు నవరాత్రులు అనగా ఈరోజు సాయంత్రం కలశం లేకుండా వీడియో ఒకటి, కలశం పెట్టుకునేలాగా ఒకటి అని చెప్పి టూ వీడియోస్ అందించాను. ఆ షూట్స్కి సంబంధించినటువంటి సామాగ్రి అనమాట ఇదంతా. సో క్లీన్ చేసి పెట్టుకున్నా, ఎందుకంటే ఈసారి నేను కూడా తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని కలశం పెట్టుకొని మనస్ఫూర్తిగా ఒక దీక్షలాగా ఆరాధన చేయాలి అని చెప్పి సంకల్పం తీసుకున్నాను అనమాట. నా జాబ్ చేస్తూనే నేను ఇటువంటి ప్రత్యేక ఆరాధనలు చేసుకుంటే ముందుగా ఎటువంటి ఏర్పాట్లు చేసుకుంటాను. సో రేపు పూజ అనంగా ఈరోజు నేను చేసుకున్నటువంటి ఏర్పాట్లు అన్నీ ఏంటి అనేది ఈ vlog చూస్తారు. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. తప్పకుండా మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది అండ్ ఒక మోటివేషనల్గా ఉంటుంది అని నేనైతే భావిస్తున్నాను. చూసిన తర్వాత మీరే చెప్పాలి. అండ్ ఎంతమంది వారాహి నవరాత్రులు సింపుల్గా అయినా, ఒక దీక్షలాగైనా, ఒక సంకల్పం కోసమైనా చేస్తున్నారు అనేది కింద తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పటి వరకు ఈ రోజు అయితే ఐదవ రోజు ఈ వీడియో నేను పోస్ట్ చేసే టైంకి, ఎందుకంటే పూజలో పూర్తిగా నిమగ్నమై ఉన్నప్పుడు మళ్ళీ వీడియో తీయాలి, ఆ సమాచారం ఇవ్వాలి, ఈ సమాచారం ఇవ్వాలని మనసు పెద్దగా పోవట్లేదు, అంత టైం కూడా ఉండట్లేదండి. ఒకటి కావాలంటే ఇంకోటి తప్పకుండా ఏదో ఒకటి త్యాగం చేయాల్సిందే అనమాట. సో ఎలాగో సమాచారం ఇచ్చాను కాబట్టి చిన్న చిన్న షార్ట్స్ మాత్రమే పెడుతూ ఇన్స్టాగ్రామ్లో యాక్టివ్గా ఉంటున్నాను అనమాట నేను. బట్ మొదటి రోజు నేను చేసుకునే ఏర్పాట్లు ఇది ప్రతి వీడియో కూడా ఉపయోగపడుతుంది అనేటువంటి ఉద్దేశంతోనే ఈ సమాచారం అందిస్తూ ఉన్నాను. ఏదైనా ఒక సంకల్పం తీసుకున్నప్పుడు, విశేష పూజ అనుకున్నప్పుడు నాకు నేను ఎలా ప్లాన్డ్గా ఉంటాను అనేది ఈ వీడియోలో మీరు చూస్తారు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ పూజ అయ్యే వరకు కూడా మొత్తం రొటీన్ అనేది ఈ వీడియోలో చూస్తారు.
Vastav, right?
Yeah.
So let us go ahead and let me ask you a few questions, few very simple questions.
నాకైతే ఫస్ట్ caring అయితే మా అబ్బాయి గురించే ఉంటుందండి.
You can see my screen.
ఒక two months Back కూడా మీ అందరితో షేర్ చేసుకున్నాను.
forty-nine times seven.
మా బాబుకి maths మీద ఉండేటువంటి ఇంట్రెస్ట్ పెరగాలి అని చెప్పి పర్ఫెక్ట్ మ్యాథ్స్ క్లాసెస్ కోసం అని చెప్పి చాలా సర్చ్ చేశాను.
How will you do this? What you doing in your mind was, first of all, you did seven times nine.
అలా విసిగిపోయిన తర్వాత నాకు దొరికినటువంటి బెస్ట్ platform అయితే భాన్జు. భాన్జు అనేది ఒక mathematical teaching class అనమాట.
That's what
ప్రజెంట్ తన classes continue అవుతున్నాయి అందులో.
you did seven times
యాక్చువల్లీ తనకు భాన్జు అనేది వీకెండ్ సెషన్గా మేము సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
Called,
ఒక త్రీ మంత్స్ నుంచి కంటిన్యూ అవుతున్నాడు. పిల్లలకి వీకెండ్ అంటే అందరికీ తెలిసిందే కదండి, ఆల్వేస్ ఎంజాయ్మెంట్, ప్లేయింగ్ మూడ్లో ఉంటారు. అందులో మా వాడైతే అస్సలేం తక్కువ కాదు, ఎప్పుడూ ప్లేయింగ్ మూడ్లోనే ఉంటాడు. బట్ నేను గమనించినటువంటి అల్టిమేట్ చేంజ్ అయితే భాన్జు మ్యాథ్స్ క్లాస్కి ఎక్కడున్నా కూడా టక్కుమని వచ్చేస్తాడు, ఎక్కడికి వెళ్ళినా కూడా క్లాస్ ఉందని తనంతట తనే చెప్తాడు.
Today I will be teaching you something called step, which is something gonna help you in multiplication. Ready?
Hmm.
For example, if you have a question like seventy-three times, let's say four.
చాలా ఎంజాయ్ చేస్తాడండి క్లాస్ని. మామూలుగా ఏ సబ్జెక్ట్ అయినా ఓకే, కానీ మ్యాథ్స్ అనేసరికి చాలా బోర్ ఫీల్ అవుతారు పిల్లలు. అది ఎవరమైనా అగ్రి అవ్వాల్సినటువంటి విషయమే. బట్ భాన్జు క్లాసెస్ ఏంటంటే మాస్టరీ బాగా ఎంజాయ్ చేయడానికి మెయిన్ రీజన్ వాళ్ళు క్లాసెస్ని ఒక ఇంటరాక్టివ్గా, జాయ్ఫుల్గా, పిల్లలకి ఇంట్రెస్ట్ కలిగేలాగా క్రియేటివ్గా చేసేటువంటి ఆ మెథడ్స్ అనమాట. ఆ టీచింగ్ మెథడ్ చాలా బాగుంటుంది. నేను మెయిన్గా గుడ్డిగా సబ్జెక్ట్ మాత్రమే చెప్పాలి అని కాదు, తన ఫ్యూచర్కి కూడా యూజ్ అవ్వాలి అని చెప్పి సో బేసిక్స్ నుంచి తనకి నేర్పించాలి అని చెప్పి ఈ ప్లాట్ఫామ్ని నేను సెలెక్ట్ చేసుకున్నాను. వాళ్ళ టీచింగ్ టెక్నిక్స్ వల్ల తన స్కూల్ వర్క్ కావచ్చు, వీకెండ్స్లో ఈ క్లాసెస్ కావచ్చు, రెండింటిని కూడా చాలా చక్కగా బ్యాలెన్స్ చేసుకుంటూ ఉన్నాడు. ఇంత బాగా అట్రాక్ట్ అవ్వడానికి మెయిన్ రీజన్ అయితే ఇంతకు ముందు కూడా నేను చెప్పాను, Bhanzu creator mister Neelakantha Bhanuprakash world's fastest human క్యాలిక్యులేటర్గా తనకి పేరుంది. వరల్డ్ రికార్డ్స్ కూడా అందుకున్నటువంటి వ్యక్తి ఆయన. సో తన ఆలోచనల్లోంచి పుట్టిందే, తన టెక్నిక్స్ అందరికీ అందాలి అని చెప్పి పెట్టిందే ఈ భాన్జు అనేటువంటి ప్లాట్ఫామ్ అనమాట. సో పిల్లలు ఎప్పటికప్పుడు ఏం నేర్చుకుంటున్నారు, వాళ్ళ పికప్ ఎలా ఉంది, సో మనం సాటిస్ఫైడ్గా ఉన్నామా లేదా అనేది పిల్లలకు సంబంధించి పేరెంట్ కన్సర్న్ ద్వారా ఎప్పటికప్పుడు మనం తెలుసుకోవచ్చు. అందుకే త్రీ మంత్స్లో ఇంత పికప్ అవ్వగలుగుతున్నాడు అంటే because భాన్జు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, క్లిక్ చేస్తే కనుక ఫస్ట్ ఫ్రీ డెమో క్లాస్ అనేది మీరు చూసి తర్వాత కంటిన్యూ అవ్వాలా లేదా అనేటువంటి డెసిషన్ అయితే తీసుకోవచ్చు. అలా ఎవరైనా కంటిన్యూ అవ్వాలి అనుకున్నా కూడా మన ఛానల్ నేమ్ చెప్పండి, చెప్తే ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్తో సో కోర్స్లో జాయిన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
Forty forty plus two forty two
Huh?
forty two four two five.
Wow, this is awesome. This time you could do the question independently and here is a smiley for you. I liked it. Cool. So
No, thank you so much. Nice class.
thanks, ma'am. Thank you for your time.
So నేను పీఠం పెట్టినటువంటి మొదటి రోజున మార్నింగ్ నైన్ ఓ క్లాక్ అంతా ఆఫీస్లో ఉండాలన్నమాట. హడావుడిగా మార్నింగ్ చేయాల్సినటువంటి పనులు అయితే చేసేసుకుంటున్నాను. ఇలా ప్రత్యేకమైనటువంటి పర్వదినాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా వాటిని ఉపయోగించుకోవాలి అని నా మనసు పరితపించిపోతూ ఉంటుంది. ఇంకో పక్క యూట్యూబ్ చూసుకుంటూ ఉండాలి, ఇంకో పక్క బాబుకు సంబంధించి, ఇంకో పక్క ఫ్యామిలీ, అన్నిటినీ మేనేజ్ చేసుకుంటూ ఉండాలి. మ్యాక్సిమం ముందు రోజే రేపేం చెయ్యాలి అనేది జాగ్రత్తగా మైండ్లోనే ఫిక్స్ చేసి పెట్టుకుంటాను. ఇప్పుడు ఈ తొమ్మిది రోజులకు సంబంధించి ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా, మా ఇంట్లో ఎలాగో మాంసాహారం ఉండదు, సో ఉల్లి వెల్లుల్లి లేకుండా వంటలు చేయాలన్నమాట. అండ్ మసాలాలు ఉపయోగించకుండా చాలా తక్కువగా సాత్వికంగా ఆహారం ఉండేలాగా చూసుకోవాలి. నేనైతే ఒక దీక్షలాగా ఏవైతే నియమాలు చెప్పబడ్డాయో ఏకభుక్తం, రోజుకొకసారి మాత్రమే తినటము, అండ్ సో మార్నింగ్ దీపారాధన చేసుకోవడం, సాయంత్రం ఎనిమిది గంటల తర్వాత అమ్మ పూజ చేసుకోవడం, నైవేద్యాలు వండడం, ఇవన్నీ. అండ్ ఇక్కడ మీకు చూపించేటువంటి కుకింగ్ వేర్ అంతా కూడా దయచేసి ఎక్స్క్యూజ్ చేయండి, నేను ఫస్ట్ డే చేసే టైంకి అయితే నేను ఆర్డర్ పెట్టుకున్న వస్తువులు అయితే రాలేదండి. నెమ్మది నెమ్మదిగా కిచెన్లో ఒక్కొక్కటి మార్పులు చేసుకుంటున్నాను అని చెప్పాను కదా. కిచెన్కి సంబంధించి కూడా బ్యూటిఫుల్ వీడియోస్ ఉన్నాయి, బట్ నాకు పెట్టే టైం ఉండట్లేదు. ఎందుకంటే పూజలో పూర్తిగా కాన్సన్ట్రేటెడ్గా ఉండాలి అనిపిస్తుంది. ఒకటి కావాలంటే ఒకటి మిస్ చేసుకుంటున్నాను అనమాట. సో నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో అయితే మన కిచెన్లో కొత్త లుక్ అనేది అయితే మీరు చూస్తారు. ఇది నేనేదో కుకింగ్కి సంబంధించి చూపిస్తున్నాను అన్న తీసుకున్న డెసిషన్ కాదు. మనం ఒక సమాజం పట్ల బాధ్యత ఉన్నటువంటి వ్యక్తులుగా యూట్యూబ్లో ఒక సమాచారం ఇచ్చేవాళ్ళగా వీడియోస్ పెట్టేటప్పుడు ఏది చూపించినా కూడా ఒక హెల్దీ అనేది మెయింటైన్ చేయాలి అని అనుకుంటాను. అండ్ నా వరకు కూడా ఈ మధ్యే నాకు కూడా పూర్తిగా అవగాహన వచ్చిందనమాట. అల్యూమినియం పూర్తిగా తీసివేయాలి, మనం ఏం తీసుకున్నా కూడా డెసిషన్స్ కొంచెం హెల్దీగా ఉండాలి అని చెప్పి. సో నెమ్మది నెమ్మదిగా ఇంప్లిమెంట్ చేసుకుంటున్నాను. అందులో భాగంగానే ఒక్కొక్క మార్పుని కూడా వ్లాగ్స్ రూపంలో మీకు చూపిస్తూ ఉన్నాను. యాక్చువల్గా అయితే మాత్రం నాకు వంటలు చూపించడం అస్సలు అంటే నేను అంత ప్రాధాన్యతనివ్వను, ఏదో తిన్నామా లేదా అన్నట్టు ఉంటానన్నమాట. బట్ ఈ మధ్య ఎందుకు చూపిస్తున్నాను కిచెన్కి సంబంధించి అంటే కొన్ని ముందు ముందు పెట్టాల్సినటువంటి వీడియోస్ ఉన్నాయి ఇన్ఫర్మేటివ్గా, ప్రసాదాల విషయంలో అవైనా కూడా. సో అందుకనేసే కొన్ని హెల్దీ హ్యాబిట్స్తో పాటుగా నేను కూడా కొన్ని చేంజెస్ చేసుకుంటూ వాటిని చూపిస్తున్నాను. ఇక్కడ మీరు చూసిన ట్రాన్సాక్షన్ అయితే మార్నింగ్ వెళ్ళేటప్పుడు అమ్మవారికి వడల కోసం పప్పు నానబెట్టుకొని వెళ్ళిపోయాను. ఆఫీస్కి వెళ్ళేదైతే చూపించలేదు. మధ్యాహ్నం వచ్చేసరికి త్రీ థర్టీ అయింది. అప్పుడు ఏకభుక్తం కదా, రోజులో ఒక్కసారి మాత్రమే కడుపు నిండా తినేస్తానన్నమాట. అండ్ ఫస్ట్ ఏదైతే ప్లేట్లో వడ్డించుకున్నానో అది మాత్రమే తింటానన్నమాట. అలా ఉంటుంది నా ఫుడ్ అనేది, అంటే ఇలా దీక్ష తీసుకున్నప్పుడు. సో ఫుడ్ తీసేసుకున్నాను. ఆ తర్వాత స్నానం చేసుకొని ఇల్లంతా క్లీన్ చేసుకొని ఫస్ట్ టెంపుల్కి వచ్చేసాను. ఈ తొమ్మిది రోజుల పాటు జనరల్గానే నేను ఎవ్రీడే కూడా మా దుర్గమ్మని చూడడానికి వెళ్తానండి టెంపుల్కి. అందులో ఈ తొమ్మిది రోజుల్లో ఎటువంటి ఆటంకం రాకుండా ఫస్ట్ నేను తీసుకునేటువంటి బ్లెస్సింగ్స్ అయితే మా అమ్మ దగ్గర నుంచే ఉంటాయి. చాలాసార్లు మీకు నేను అందరికీ కూడా చూపించాను. హైదరాబాద్లో కేపీహెచ్బి సిక్స్త్ ఫేజ్లో ఉన్నటువంటి విజయ కనకదుర్గ అమ్మవారు రామలింగేశ్వర సహితంగా ఇక్కడ ఉమాదేవి సహితంగా అమ్మ ఇక్కడ కొలువై ఉంటారు. అపురూపమైనటువంటి రూపం అండి. ఎన్ని బాధలున్నా, ఎన్ని టెన్షన్స్ ఉన్నా, ఎంత ఆనందమైనా అక్కడికి వెళ్ళి ఆవిడ ఫేస్ చూస్తే చాలు. మీకు కూడా వీడియోలో చూస్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది అని అనుకుంటున్నాను. అమ్మ పుష్పాలంకారంలో మెరిసిపోతూ కనిపిస్తోంది. ఈ రీసెంట్గా ఒక షార్ట్ కూడా పెట్టాను నేను. సో అలా అమ్మ దర్శనం చేసేసుకొని అమ్మ పర్మిషన్ తీసుకొని ఈ రోజు నుంచి వారాహిగా నిన్ను కొలవబోతున్నానమ్మా, ఎటువంటి పొరపాట్లు లేకుండా, ఎటువంటి ఇబ్బందులు ఆటంకాలు రానివ్వకుండా నాకున్నటువంటి సమయానుకూలంగానే నేను నీ పూజ చేసుకునేటువంటి అవకాశాన్ని ఇవ్వమ్మా. నేనైతే తొమ్మిది రోజులు అనుకుంటున్నాను, తొమ్మిది రోజుల పాటు నీ ఆశీర్వాదాన్ని అందించమ్మా అని చెప్పి ఫస్ట్ అమ్మ ఆశీర్వాదం తీసుకున్నాను. ఇంతకు మీకు నేను చెప్పలేదు కదా, పీఠం అయితే మాత్రము నేను సాయంత్రమే పెట్టుకున్నానండి.
ఆ రోజు పొద్దున్న పీఠం పెట్టడం అవ్వలేదు, ఎందుకంటే పడుకునేదే పన్నెండు పదకొండున్నర అలా అయిపోతుంది. మార్నింగ్ లేచేసరికి ఫైవ్ అవుతుంది. నైన్కంతా ఆఫీస్లో ఉండాలంటే ఇల్లంతా క్లీన్ చేసుకొని వంట చేసి టిఫిన్లు చేసి మళ్ళీ ఇల్లంతా సర్దుకొని ఆఫీస్కి వెళ్ళడం ఇంపాసిబుల్ అనమాట. పీఠం పెట్టడం ఇవన్నీ కూడా నాకుండే పాసిబిలిటీస్, నాకుండే సదుపాయాలు, అవకాశాలు అన్నీ ఆ భగవంతుడికి తెలుసు అని నమ్ముతాను నేను. అందుకే సాయంత్రం పెట్టుకుంటానమ్మా పీఠం అని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మకు చెప్పేసుకొని ఇదిగో ఫస్ట్ అమ్మ దర్శనం చేసుకున్న తర్వాత నవగ్రహాల దర్శనం. ఇందులో ప్రధానంగా గురువు గురువుకి సంబంధించినటువంటి పర్మిషన్ అనమాట. ఎప్పుడైనా అండి ఒక దీక్షగా ఒక ప్రత్యేకమైనటువంటి ఆరాధనలు చేసుకున్నాము అంటే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి కొన్ని పాయింట్స్ ఉంటాయి. ఒకటి, గణపతికి ఎటువంటి విఘ్నము లేకుండా ఉండ్రాళ్ళు వంటివి నైవేద్యం చేయడం, లేదా ఒక ముడుపు కట్టుకోవడం. అంటే ఒక సంకల్పం కోసం కావచ్చు, లేదా ప్రత్యేక ఆరాధన చేస్తున్నాం భగవత్ అనుగ్రహం కోసం కావచ్చు. అలాగే ఏదైనా దగ్గరలో ఉండేటువంటి దేవాలయానికి వెళ్ళి సందర్శన చేసుకొని దర్శనం చేసుకొని రావడం అనమాట. మూడవది తల్లిదండ్రుల్ని మనసులో తలుచుకోవడం. నాలుగవది గురువును మనసులో తలుచుకోవడం. ఇక ఐదవది గ్రామ దేవత పర్మిషన్. గ్రామ దేవతను ఖచ్చితంగా మనసులో తలుచుకోవాలి. మనకి దగ్గరలోనే టెంపుల్ ఉందనుకుంటే ఇలా చెయ్యాలనుకుంటున్నానమ్మా అని చెప్పి అనుమతి తీసుకొని రావడం అనమాట. ఇలా ఒక ప్రాసెస్లో మనం వెళితే అది ఎంత పెద్ద కార్యమైనా ఖచ్చితంగా దిగ్విజయమై తీరుతుందనమాట. నేను ఇది చాలా గట్టిగా నమ్ముతాను. అందుకే సందర్భం వచ్చింది కదా అని చెప్పి మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. నవగ్రహాల పర్మిషన్తో పాటుగా అలాగే గురువుకి కూడా దండం పెట్టుకొని శనేశ్వర స్వామి వారికి దండం పెట్టుకొని వచ్చేసాను. అండ్ వచ్చేటప్పుడే కావలసినవి కలసం మీద జాకెట్ ముక్కలు, అండ్ మళ్ళీ మళ్ళీ వెళ్ళేటువంటి తీరిక లేదు అని చెప్పేసి ఒక రెండు మూడు జాకెట్ ముక్కలు ఎక్స్ట్రానే తెచ్చుకున్నా. అంటే అనుకోకుండా ఎవరైనా ఇంటికి ముత్తైదువులు వచ్చారనుకోండి, వాళ్ళకి పసుపు కుంకుమ పెట్టి ఇవ్వడానికి, లేదా చివరి రోజున అమ్మవారికి పసుపు కుంకుమ పెట్టడం కోసం అని చెప్పి. అలాగే ఇంకా ఫస్ట్ వచ్చింది కదండి, ఇది ఫస్ట్ వీక్ కదా, అర్జెంటుగా కావాల్సినటువంటి కొన్ని సామాన్లు ఉంటాయి. నేను ఒక రేషన్ లాగా వెళ్ళి బల్క్లో సామాన్లు తెచ్చుకోను అనమాట. వెళ్ళి ఏది అవసరమో ఆ వస్తువుని అప్పటికప్పుడు తెచ్చుకుంటా. ఎందుకంటే వెజిటేబుల్స్ పరంగా అయినా సామాన్ల పరంగా అయినా నేను రోజు బయటకు వెళ్తాను. ఏదైనా అయిపోయింది అంటే నా మైండ్లో నాకే తెలుసు కాబట్టి ప్రతిదీ నాకు కావాల్సినవన్నీ కిచెన్ అయినా ఇంట్లో ప్రతి వస్తువు అయినా ఏదైనా నా మైండ్లోనే ఉంటుంది కాబట్టి కావాల్సింది అప్పటికప్పుడు తెచ్చేసుకుంటా. అనవసరంగా వస్తువులన్నీ తెచ్చేసి ఇంట్లో పెట్టుకొని ఇవి వాడకుండా పురుగు పట్టేసి ఫ్రిడ్జ్లో దాచుకొని నాకు నా వరకు నేను అలాంటి లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయను అనమాట. సో ఇంకా ఉపవాసాలు ఉంటాం కాబట్టి మార్నింగ్ కొన్ని స్ప్రౌట్స్ అయినా డ్రై ఫ్రూట్స్ అయినా వాటితో పాటు ఇది రాగిపిండి జావా అనమాట. ఈ రాగిపిండి ఇన్స్టాగ్రామ్లోనే తెప్పించుకున్నాను. ఇదేం ప్రమోషన్ అనుకోకండి బాబు, నేను డబ్బులు పెట్టి కొనుక్కున్నాను. ఇది hair oil, last hair oil అయిపోయింది అని చెప్పి కొత్త డబ్బా ఆర్డర్ పెట్టుకున్నాను. ఎవరో అండి ఆర్గానిక్ అవి ఏవో పెడుతూ ఉంటారు, సో వాళ్ళ దగ్గర తెప్పించుకున్నా. ఫస్ట్ ఇది వాడాను, చాలా బాగుందని చెప్పి. సో ఇది మొలకలతో చేసినటువంటి రాగిపిండి అనమాట. నాకు చేసుకోవడం వచ్చు కానీ మాకు ఇక్కడ డస్ట్ అది ఎక్కువ ఉంటుందండి, పైన ఆరబెట్టుకోవడాలు ఇవన్నీ ఎందుకంత ప్రాసెస్ అని చెప్పేసి నాకు అది జెన్యూన్ అనిపించి తెప్పించుకుంటూ ఉంటాను మార్నింగ్ రాగి జావ తాగడం కోసం.
ఇలా బ్లౌజ్ పీసెస్, పీఠం మీద వేయడానికి ఒక కొత్త క్లాత్ అన్నీ మొత్తం తెచ్చుకున్నాను, సరంజామా అంతా కూడా. ఈసారి అయితే పీతాంబరిలాగే ఒక లిక్విడ్ వస్తుందండి విమ్ వాళ్ళది. ఎంతమంది మీలో యూస్ చేస్తున్నారు అనేది కింద కామెంట్ చేయండి. నేను ఆల్రెడీ తెచ్చుకున్నాను, బాగుందండి. అంటే ఈ ఈ వీడియో పెట్టే టైంకి అయితే యూస్ చేస్తున్నాను కదా, చాలా బాగుంది. మీలో ఎవరైనా యూస్ చేస్తూ ఉంటే కింద కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ ఇంకా అమ్మవారికి మొత్తం ఇంట్లో పనంతా కంప్లీట్ చేసేసుకొని వడలు వేస్తున్నాను. ప్రతిరోజు ఈ తొమ్మిది రోజులు అమ్మవారికి మిరియాలు అల్లము వేసినటువంటి వడలు, మినప గారెలు నైవేద్యంగా పెడుతున్నాను. ఇంతకు ముందు ఒకసారి మీ అందరికీ చెప్పానండి, వడలు చేసేటప్పుడు మధ్యలో హోల్ పెట్టకూడదు అని. కానీ ఉగ్రదేవతలకి, వారాహి అమ్మవారికి, ఇలా ప్రత్యేక శక్తి స్వరూపాలకి నైవేద్యం పెట్టేటప్పుడు ఆ వడలకి హోల్ అనేది ఉండాలన్నమాట. మీ ఎవరికైనా గుర్తుందో లేదో రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది. ఇంతకు ముందు నేను చెప్పానన్నమాట, పితృదేవతలకు వండేటప్పుడు మాత్రమే వడలకు హోల్ పెడతారు అని చెప్పేసి. సో ఇప్పుడు శక్తి స్వరూపాలకు కూడా పెడతారు అని ఈ మధ్య తెలుసుకున్నానండి నేను. అందుకనే అండ్ దయచేసి నా ప్యాన్ని చూసి, వడలు వేసినటువంటి గిన్నెని చూసి దయచేసి ఎవరూ తిట్టుకోకండి, కామెంట్స్ పెట్టకండి. ఎందుకంటే అది అరవై ఏళ్ల నుంచి వస్తుందండి. కొన్ని కొన్ని వస్తువులతో నాకైతే చాలా అనుబంధం ఉంటుందన్నమాట. నైంటీస్ వాళ్ళం కదండి, వస్తువులతో అనుబంధాలు ఎక్కువగా ఉంటాయి. But healthy life style maintain చేయాలంటే కొన్ని కొన్ని మార్పులు తప్పదు. ఈ వీడియో పెట్టే టైంకి అయితే కొత్త స్టఫ్ అనేది ఆర్డర్ పెట్టుకున్న వచ్చేసాయండి. అవి నెక్స్ట్ వీడియోస్లో మీరు చూస్తారు. మళ్ళీ ఎవరైనా అంటారేమో అని చెప్పి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా పూజ వరకు వస్తే ఇదిగో ఈ విధంగా నేను సిద్ధం చేసి పెట్టుకుంటానన్నమాట. తొమ్మిది రోజులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పసుపు, కుంకుమ, గంధము, అక్షతలు, యజ్ఞోపవీతము, వస్త్రము, తాంబూలము ఇలా అన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకున్నాను. అండ్ మీలో ఎంతమందికి అమ్మవారికి ఇష్టమైనటువంటి సంప్రదాయ తాంబూలం మన ఛానల్లో వీడియో పెట్టినప్పుడు చూశారు? తప్పకుండా కామెంట్ చేయండి. ఎవరికైనా చూడలేదు మళ్ళీ తెలుసుకోవాలి అని అనుకుంటే కింద కామెంట్ చేస్తే తప్పకుండా ఆ వీడియో పెడతానండి. ఇదంతా ఫస్ట్ డేనే ఏర్పాట్లు ఉంటాయి. తర్వాత రోజు నుంచి ఇంకా పంచోపచార పూజ ఉంటుంది కదా. ఫస్ట్ డే అమ్మను ఆహ్వానించేటువంటి విషయంలోనే షోడశోపచారాలతో పీఠం పెట్టుకోవడంలో కొంచెం మనకి పని ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. తర్వాత రోజు నుంచి పొద్దున్న సాయంత్రం హ్యాపీగా పూజ అయితే చేసేసుకోవచ్చు అనమాట. ప్రతిరోజు నేనైతే ఇలా వడలు అనేవి తయారు చేస్తూ రాత్రేనండి పూజ నాది మొత్తం కూడా రాత్రి తొమ్మిది గంటల తర్వాత, ఇంకా చెప్పాలంటే ఒక్కోసారి పది పదకొండు కూడా అయిపోతూ ఉంది. ఎందుకంటే నాది హడావుడంతా అయ్యేసరికి పదిన్నర అయిపోతుంది. నా అదృష్టం ఏంటంటే వారాహి నవరాత్రులు రాత్రంతా చేసుకున్న తప్పు ఉండదు అని చెప్తారు. హ్యాపీగా కూర్చొని అమ్మతో గడిపేటువంటి ఆ క్షణాన్ని బాగా ఎంజాయ్ చేస్తానన్నమాట. మీకు వీడియోలో చూపించినంత హడావుడైతే పెట్టుకోను. ఎందుకు వీడియోలో అంత అలంకారం చేస్తాను అంటే చూడటానికి కాస్త కళ్ళకి ఇంపుగా ఉంటే చూస్తూ ఆస్వాదిస్తూ వింటారు అనే ఉద్దేశంతోనే నేను అంత అలంకారం చూపిస్తాను తప్ప మనం తొమ్మిది రోజులో నలభై ఒక్క రోజుల్లో అంతంత అలంకారాలు మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం. అందుకే నేను కూడా సింపుల్గా పీఠం పెట్టుకుంటానన్నమాట. అఖండ దీపం కూడా పెట్టుకున్నాను.
అదేమి రెగ్యులర్గా వెలిగిపోవాలి, అమ్మో ఆరిపోతే ఇలా జరుగుతుంది, కొండెక్కిపోతే ఏం జరిగిపోతుందో అనేటువంటి భావాలు పెట్టుకోను అనమాట. సో ప్రస్తుతానికి ఇవాల్టి వరకు అయితే చక్కగానే వెలుగుతోంది దీపం. ఇలా అమ్మవారి పీఠం అయితే పెట్టుకున్నానండి నేను. ఇంకా ఫర్దర్గా కూడా మంచి మంచి వీడియోస్ అయితే పెట్టడానికే ప్రయత్నిస్తూ ఉన్నానండి. సో దయచేసి ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నైంటీ పర్సెంట్కి అబోవ్ మన వీడియోస్ చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, చూసేవాళ్ళు లైక్ కూడా చేయడం లేదు. ప్లీజ్ ఒక్క లైక్ ఇస్తే ఎంత మంచి సమాచారం అయినా కూడా, ఎంత కష్టంగా అనిపించినా కూడా మీకోసం అందించాలి అనేటువంటి ఉత్సాహం బాగా ఫస్ట్ పెరుగుతుందనమాట. ఈ పది రోజుల నవరాత్రుల్లో ఒక్క రోజైనా అమ్మ ఆరాధన మనస్ఫూర్తిగా చేసుకోవడానికే ప్రయత్నించండి. మరొక చక్కనైన వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ఇది ఫస్ట్ డే నాడు నేను స్టార్ట్ చేసినటువంటి అమ్మ పూజ అనమాట. నమస్తే.